Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా Sutherland అనే కంపెనీ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. అంటే ఎలాంటి మాట్లాడాల్సిన పని అయితే లేదనమాట ఎవరితో అయితే. ఇక లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసరికి urgent hiring for non voice process, అంటే త్వరగా రిక్రూట్మెంట్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరైతే లేట్ చేయకుండా అప్లై చేయడానికైతే ట్రై చేయండి. జస్ట్ మీ మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి కంపెనీ వచ్చేసరికి Sutherland అనే కంపెనీ నుంచి అయితే మనకు విడుదల చేశారు. ఇంకా హైలైట్స్ వచ్చేసరికి currently we are hiring for international voice process and non voice for freshers and experienced both. అంటే ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. పర్ఫార్మ్డ్ క్యాండిడేట్ ప్రొఫైల్ అంటే అప్లై చేసే వాళ్ళు వాళ్ళ యొక్క డీటెయిల్స్ ఎలా ఉండాలంటే ఎర్లీ అప్లికెంట్ అంటే త్వరగా అయితే అప్లై చేసే వాళ్ళు మాత్రం కావాలన్నమాట. కొన్ని స్కిల్స్ అయితే ఉండాలి. దాంతోపాటు లొకేషన్ వచ్చేసరికి మన హైదరాబాద్ లొకేషన్లో, అంటే జాబ్ కంపెనీ ఉండేదైతే హైదరాబాద్లో అనమాట. మీరైతే అక్కడి నుంచి అయితే జాబ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీకు బెనిఫిట్స్ కూడా ఉన్నాయన్నమాట. క్యాబ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇంకా వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. వేకెన్సీస్ అయితే మనకు 25 ఇచ్చాడు. కాకపోతే అప్లికెంట్స్ అంటే అప్లై చేసే వాళ్ళని బట్టి అయితే ఇంకా ఇంక్రిమెంట్ అయితే చేసుకుంటారు అనమాట. శాలరీ విషయానికి వచ్చేసరికి 2.5 ల్యాక్స్ నుంచి 4 ల్యాక్స్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అంటే దాదాపుగా 20 నుంచి 40,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట పర్ మంత్కి. ఇంకా అదర్ కీ స్కిల్స్ వచ్చేసరికి వాయిస్ ప్రాసెస్ అంటే కొద్దిగా మాట్లాడడం అయితే తెలిసి ఉండాలన్నమాట. అవగాహన అంటే మెత్తగా సైలెంట్గా ఉండకూడదు అనమాట, డల్గా అనమాట. అదర్ కీ స్కిల్స్ వచ్చేసరికి యుఎస్ ప్రాసెస్, కస్టమర్ సపోర్ట్, అలాగే international call center, international process, international voice process, international BPO అంటే బిజినెస్ ప్రాసెస్ అవుట్సోర్సింగ్ జాబ్స్ అనమాట. ఇవి వచ్చేసరికి టైం వెన్యూ అంటే చిన్న ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదైతే గుర్తుపెట్టుకోండి. మన హైదరాబాద్ లొకేషన్లోనే ఉప్పల్లోనే అయితే జరుగుతుంది అనమాట. 24th July నుంచి 2 ఆగస్టు వరకు అయితే మనకు 9:30 నుంచి 5:30 వరకు అయితే చిన్న ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. మీకేమన్నా డౌట్స్ ఉంటే వినిషా అనే నెంబర్ కూడా ఇచ్చారనమాట. తనకి ఫోన్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ కూడా క్లియర్గా అయితే కనుక్కోవచ్చు. ఇకపోతే రహమత్పూర్, ఉప్పల్, హైదరాబాద్లో అయితే మనకు ఈ ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా జాబ్ డిస్క్రిప్షన్లోకి వెళ్తే గ్రీటింగ్స్ ఫర్ Sutherland అంటే ఆ కంపెనీ కొన్ని అంటే గ్రీటింగ్స్ తెలియజేస్తుంది అనమాట. ఇంకా currently we are hiring for international voice process and non voice process, freshers and experienced. అంటే చాట్ చేసే వాళ్ళు లేదా మాట్లాడే అంటే కాల్స్ మాట్లాడే వాళ్ళు, అటెంప్ట్ చేసే వాళ్ళు అయితే వాళ్ళు కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు అనమాట. మీకు ఉండాల్సిన రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసరికి the international voice process and non voice process is a job where the executives and assigned the handle the calls and chats. అంటే వాళ్ళు పంపించే కస్టమర్ పంపించే కాల్స్ కానీ చాట్స్ కానీ అటెంప్ట్ చేసే వాళ్ళైతే కావాలన్నమాట. నీట్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. ఇంకా దానికి సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయనుకో కస్టమర్కి, అవి అయితే క్లియర్ చేయాలి. ఇంకా పర్ఫార్మ్ క్యాండిడేట్ ప్రొఫైల్ వచ్చేసరికి must be fluent in English. అంటే ఇంగ్లీష్ కొద్దిగా తెలిసి ఉండాలన్నమాట. అంటే రిప్లై ఇవ్వాలి కదా కస్టమర్కి, అందుకని కొద్దిగా అయితే అవగాహన ఉండాలి. ఎక్సలెంట్ కమ్యూనికేషన్స్ can apply అంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. Both freshers and experienced candidate అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇంకా both under graduate and graduate can apply. అంటే గ్రాడ్యుయేట్ లోపు వాళ్ళు లేదా గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. 24/7 షిఫ్టింగ్ పద్ధతి అయితే ఉంటుంది. ఇంకా మీకు ర్యామ్ అంటే రోల్స్ వచ్చేసరికి assign with operations round, 2-way cab facility కూడా ఉంటుంది. Night shift within 25 kilometers only. అంటే నైట్ షిఫ్ట్ ఏమన్నా ఉన్నాయంటే 25 కిలోమీటర్స్ లోపు వాళ్ళకు మాత్రం నైట్ షిఫ్ట్లు ఉంటాయన్నమాట. ఇంకా candidate who is comfortable working from office can apply. అంటే ఆఫీస్లో పనిచేసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఇమీడియట్లీ జాయినర్స్. ఇది గాయస్ మొత్తం నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ నోటిఫికేషన్ ఒక లింక్ వచ్చేసరికి మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇంకా అక్కడి నుంచి అయితే మీరు ఫ్రీగా మీ మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి రిస్క్ లేకుండా అనమాట. ఇక ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.